హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కలియుగ ప్రత్యక్ష దైవం లక్ష్మీ బాలాజీ idols, Kamakshi diyas. Next వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో Lakshmi Ganesh Saraswati idols, peacock diyas. Next వచ్చేసరికి స్మాల్ సైజ్ బాక్సులు, కాఫర్ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అండ్ లక్ష్మీ అమ్మవారండి. చూడండి, ఇవైతే చాలా డేస్ తర్వాత మనకి స్టాక్ అయితే వచ్చేసాయి. బిగ్ సైజ్ అండి, ఎంత చక్కగా ఉన్నారో. మనం హాల్లో అది కూడా డెకరేషన్ పర్పస్ పెట్టుకోవడానికి కానీ, ఎవరికైనా మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద ఇచ్చుకోవడానికి అలా కూడా చాలా బాగుంటుంది. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక థర్టీన్ ఇంచెస్ అయితే హైట్ అయితే వస్తున్నారండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. మనకి స్వామివారు కానీ లక్ష్మీ అమ్మవారు కానీ ఎంత చక్కగా ఉన్నారో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. బిగ్ సైజ్ అండి. వెయిట్ వచ్చేసరికి మనకి ఫోర్ పాయింట్ త్రీ కేజెస్ ఆ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి ప్రీమియం క్వాలిటీలో చాలా చక్కటి ఫినిషింగ్లో అయితే వస్తున్నారండి స్వామివారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అదేవిధంగా మనకి చూడండి హ్యాంగింగ్ దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. పికాక్ వచ్చేసి మనకి ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ఒక ఎయిట్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఇవి యాంటిక్ ఫినిషింగ్లో అయితే వస్తున్నాయి. ఇవి కూడా చాలా మంది అడిగారు. హెవీ వెయిట్ అండి. చూడండి ఈ విధంగా అయితే వస్తున్నాయి మనకి. చాలా చక్కగా వస్తున్నాయండి. ఈ విధంగా అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. దియా కూడా చూడండి హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ ప్యాటర్న్లో దియాస్ వచ్చేసాయండి. చూడండి మనకి కింది విధంగా దీపంలా పెట్టుకోవచ్చండి. ఆయిల్ వేసుకుని ఎంత చక్కగా ఉందో. మనకి ఈ విధంగా ఫ్లవరు అండ్ మనకి చూడండి ఇది స్మాల్ సైజు మొగ్గలాగా వస్తుందండి. చాలా బాగుంది. ఇలా పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఇవి ప్రైస్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి రెండు కలిపి. హైట్ వచ్చేసరికి ఇవి మనకి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. మనకి దీపం హైట్ వచ్చేసరికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది ఇందులోని, లోతు ఎక్కువ వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. న్యూ ప్యాటర్న్ అండి ఇవి. మనం షోకేస్లో డెకరేషన్ పర్పస్ అది పెట్టుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచహారతి అండి. పంచహారతిలో న్యూ ప్యాటర్న్ అయితే వచ్చింది. హెవీ వెయిట్ అయితే వస్తుందండి. చూడండి మనకి ఇక్కడ పికాక్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ హారతి అయితేని. మనకి ప్రైస్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. హెవీ వెయిట్ అండి. మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పైన వస్తుందండి వెయిట్ కూడాని. ఎంత చక్కగా ఉందో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఒక లోటస్ టైప్ వచ్చి మనకి బాక్స్ లాగా వస్తుందండి. హెవీ వెయిట్ వస్తుంది. మనం త్రీ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చండి. మిడిల్లో ఏదైనా విగ్రహాలు అది కూడా పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉందో చుట్టూరా డిజైన్ అంతా కూడా. లేదంటే మధ్యలో ఈ విధంగా విక్ హోల్డర్ వేసుకుని మనం దియా కింద యూస్ చేసుకోవచ్చండి. లేదంటే మనం ఒక బాక్స్ లాగా, కుంకుమ బాక్స్ లాగా అది కూడా, జ్యువెలరీ బాక్స్ లాగా అది కూడా యూస్ చేసుకోవచ్చు. షోకేస్ పర్పస్ అది కూడా. లేదంటే చిన్న చిన్న విగ్రహాలు కూడా చిన్న స్టూల్ వేసుకు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. న్యూ ప్యాటర్న్ అండి. వెడల్పు వచ్చేసరికి మనకి త్రీ పాయింట్ టూ ఇంచెస్ అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. వెయిట్ వచ్చేసరికి మనకి ఒక నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వరకు, ఇంచుమించుగా వన్ కేజీ వెయిట్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లోటస్ దీపాలండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఫినిషింగ్ వైజ్ మనకి యాంటిక్ ఫినిషింగ్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చండి, లోతు కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. ఇంచెస్ కూడా చూసుకుంటే మనకి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి లోటస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒక ప్రమిద మోడల్ వచ్చేసి ఈ విధంగా హ్యాండిల్ వచ్చింది చూడండి. ఏకహారతి కింద అయితే చాలా బాగుంటుంది. మీరు టూ తీసుకుని దీపం కింద కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే సింగిల్గా తీసుకుని ఏకహారతి కింద కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగుందండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఒక ఫ్లవర్ షేప్ వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామాక్షి దియా అండి. కామాక్షి దియా కూడా చూడండి హెవీ వెయిట్లో ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్లో చాలా బాగా వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ కూడా లోటస్ వస్తుంది చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి మనకి ఈ దీపం. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ ఇంచ్ వరకు వస్తుందండి. వెడల్పు చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. మనం చక్కగా మిడిల్లో ఒక విక్ హోల్డర్ వేసేసుకుని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి గణేష్ లక్ష్మి సరస్వతి ఐడల్స్ అండి. మనకి త్రీ కూడా ఒకే ప్యాటర్న్లో వస్తున్నాయి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఫినిషింగ్ వైజ్. ఇవి మనకి హైట్ వచ్చేసరికి only one and half inches హైట్లో అయితే వస్తున్నాయండి. మనకి హ్యాలో కూడా రావండి వీటికి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఫినిషింగ్ వైజ్. ఇవి ఇలా సిక్స్ నైంటీ రూపీస్ పడుతున్నాయండి. త్రీ పీసెస్ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ అండి. ఇవి అయితే సెట్ వైజ్ వస్తాయి. మనకి ఇందులోనే కొంచెం బిగ్ సైజ్లో లక్ష్మి అండ్ గణేష్ కూడా వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్. మనకి సైజ్ పెరిగే కొలది క్లియరిటీ కూడా చాలా బాగా వస్తుంది, క్లారిటీగా వస్తాయండి. టూ ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయండి ఇవి వచ్చేసరికి. చూడండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ పడుతున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ పికాక్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి ఇవి. మనకి త్రీ డీలోనే చూడండి యాంటిక్ ఫినిషింగ్లో వస్తాయి. ఇవి స్మాల్ సైజ్ మనకి వెరీ స్మాల్ సైజ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అయితే వస్తాయండి. వెడల్పు చూసుకుంటే టూ ఇంచెస్ వస్తాయి. నెక్స్ట్ ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి. ఇవి వచ్చేసరికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. వెడల్పు చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం డెకరేషన్ పర్పస్ కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర అది చక్కగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మన కార్తీక పౌర్ణమి అది వస్తుంది కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి కుంకుమ బాక్సులు అండి. చాలా మంది అడుగుతున్నారు. ఇవి మనకి మరసిష్టం వస్తాయండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు. చూడండి కౌ డిజైన్ వచ్చేసేసి పీచ్ వైఫ్ ఇంట్లో కోకోనట్ ట్రీ వచ్చి ఎంత చక్కగా వచ్చాయో. ఈచ్ వన్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హార్ట్ మోడల్లో చూడండి ఈ విధంగా ధూప్ స్టాండ్ అండి. ధూప్దాను మనం లోపల ఈ విధంగా ధూపం వేసుకోవడానికి చాలా బాగుంటుంది. హ్యాండిల్ కూడా చూడండి మనం పట్టుకోవడానికి గ్రిప్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. చాలా స్ట్రాంగ్గా వస్తుందండి, లైట్ వెయిట్ అయితే కాదు, చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ అయితే మనకి ఇది ఇయర్స్ కూడా స్టాక్ వచ్చాయండి. మనకి ఇందులో సైజెస్ వేరుగా వచ్చాయి చూడండి. ఇది మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చింది ఇప్పుడు. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనం తులసికోట దగ్గర అది పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి మనకి, గాలి వేసిన దీపం కొండెక్కకుండా. నెక్స్ట్ అందులోనే బిగ్ సైజ్ అండి. చూడండి ఆయిల్ చక్కగా పడుతుంది, ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ థర్టీ రూపీస్ అండి. బిగ్ సైజ్ హైట్ వచ్చేసరికి మనకి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. స్మాల్ సైజ్ త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మినీ ఉర్లీస్ కూడా చాలా మంది అడిగారు. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. మనకి వెడల్పు చూసుకుంటే ఈ విధంగా త్రీ ఇంచెస్ అయితే వస్తాయి. హైట్ వచ్చేసరికి మనకి ఒక one and half inch one inch హైట్లో అయితే వస్తున్నాయండి. మిడిల్లో చక్కగా విక్ హోల్డర్ పెట్టుకుని మనం చూడండి దీపం కింద వెలిగించుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవి ఉర్లీలు. లేదంటే మనం వాటర్ వేసుకు ఫ్లవర్ డెకరేషన్ కింద కానీ ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకోవడానికి అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి శంకు మోడల్లో దీపాలు. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇందులో త్రీ సైజెస్ అయితే ఉన్నాయండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి ట్వంటీ సెవెన్ రూపీస్ పడుతుంది. చాలా స్ట్రాంగ్గా వస్తాయండి దీపాలు అయితే మనకి, షీట్ కటింగ్ అయినా సరే. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. నెక్స్ట్ బిగ్ సైజ్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగా వచ్చాయి. మనం చక్కగా దీపాలు వెలిగించుకోవడానికి కూడా బాగుంటాయండి ఇవి.
నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాంటిక్ డిజైన్లో కమల్ బౌల్ అండి, ఉర్లీ బౌలు. ఈ బౌల్స్ అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడు రీస్టాక్ చేసాము. ఇంచుమించుగా మనకి సెవెన్ ఇంచ్ వరకు వస్తుందండి. సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుంది బౌల్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉర్లీ వచ్చిందండి. బిగ్ సైజ్ అండి ఉర్లీ వచ్చేసరికి మనకి ఈ విధంగా హిమాలయన్ బ్రాండ్లో వచ్చి మిడిల్లో పీకాక్ వస్తుందండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఎయిటీ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా నైన్ ఇంచెస్ అయితే వస్తుందండి ఉర్లి. చూడండి, ఇవి రెండు కూడా చాలా బాగున్నాయండి. మనకి పూజా పర్పస్ అయితే బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ట్రే ప్లేట్లు కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయండి. చూడండి, మనకి బిగ్ సైజు ఓవెల్ షేప్లో వస్తుంది. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇటు నుంచి చూసుకుంటే పొడవు వచ్చేసరికి, వెడల్పు వచ్చేసరికి టెన్ ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ప్లేటు. ఎంత చక్కగా ఉందో చూడండి. వచ్చేసరికి మనకి కాఫర్లోనే చూడండి, మనకి ఒక వాటర్ బాటిల్ మోడల్ వచ్చింది. మనం చూడండి రూమ్స్లో అది పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి పైన ఈ విధంగా వస్తుందండి, గ్లాస్ కింద వస్తుంది. మనం వాటర్ ఇందులోనే వేసుకోవచ్చు డైరెక్ట్గానే. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. మనకి ప్రీమియం క్వాలిటీలో కాఫర్లో వచ్చిందండి. బెడ్రూమ్స్లో అది పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక six hundred M L seven hundred M L water అయితే పడతాయండి. మనకి six and half inches height అయితే వస్తుంది. చాలా చక్కగా ఉందండి. లోపల కూడా చూసుకుంటే చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. క్లీనింగ్ కూడా మనకి ఈజీగా ఉంటుందండి. హ్యాండిల్ కూడా వెళ్ళిపోతుంది. చాలా చక్కగా ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాక్సెస్ అండి. లాంగ్ మోడల్ బాక్సెస్ అయితే వచ్చాయి. ఇవి మనం ఒత్తులు వేసుకోవడానికి పూజా రూమ్స్లో అది, లేదంటే కిచెన్ పర్పస్ కూడా పోపులో అది వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. పూజా రూమ్స్లోకి అయితే ఒత్తులు వేసుకోవడానికి అది కూడా యూజ్ అవుతాయండి. Small size one fifty rupees అండి ఈచ్ వన్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి టూ పాయింట్ టూ ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ సైజ్ కొంచెం వెడల్పు వస్తుంది, వన్ ఎయిటీ రూపీస్ అండి. చాలా రకాలుగా యూజ్ అవుతాయండి మనకి ఇవి. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. వెడల్పు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి చూడండి. నెక్స్ట్ ఇందులో బిగ్ సైజ్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. వెడల్పు కూడా మనకి ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ అండి. మనకి మీడియం సైజ్ వన్ ఎయిటీ అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి పోపుల బాక్స్ అండి. పోపుల బాక్స్ కింద యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం పూజా రూమ్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇది మనకి స్టార్టింగ్ సైజ్ వస్తుంది. ఇందులో మనకి నైన్ బౌల్స్ అయితే వస్తాయండి. బౌల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి పూజా రూమ్స్లోకి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా స్పూన్ వస్తుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక ఫైవ్ ఇంచెస్ పైన అయితే వస్తుందండి. ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుంది. ఇటు నుంచి చూసుకున్నా కూడా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది. మనకి స్క్వేర్ షేప్లో వస్తుందండి. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ డిజైన్ వస్తుంది చూడండి. డబుల్ పికాక్ వచ్చి ఎంత చక్కగా ఉందో. న్యూ మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి బాక్స్. చాలా బాగుంది.